నారదుడు తాతగారిని ఒక అద్భుతమైన ప్రశ్న వేశాడు. తాత, సగుణ పరబ్రహ్మమైనటువంటి విష్ణుమూర్తి సత్యపరంధామ, నువ్వు ఎక్కడ స్థిరంగా ఉంటావు అని అడిగాడు. అదేమిట్రా నాయన, అదేం ప్రశ్న? చక్కగా ఇక్కడ ఉన్నాను కదా, సత్య వస్తువుని కనబడుతున్నాను కదా, సత్యలోకంలో ఉంటాను అన్నాడు. కాదు కాదు కాదు, కలియుగం అసలే కలి ప్రభావంతో చాలా ఎక్కువగా ఉంటుంది కదా, మరి అలాంటప్పుడు నువ్వు ఎక్కడ తిష్ట వేసుకుని ఉంటావు అని అడిగాడు. యద్మద్భక్తాద్గాయంతే తత్ర తిష్టామి నారదా అన్నాడు. ఓ నారదా విను, నా వసామి వైకుంఠే, నేను వైకుంఠంలో పూర్తిగా స్థిరంగా ఉండనయ్యో. అలాగే నా వసామి మౌని హృదయే, మునులు ఋషులు జపం చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకి పరీక్ష పెడుతూ ఉంటాను, ఆఖరికి కనబడతాను వాళ్ళకి, ఇలా కనిపించి అలా వెళ్ళిపోతాను, వాళ్ళు ఏదో వరాలు అడుగుతారు కదా అలా వెళ్ళిపోతాను, మోక్షం అడిగితే మోక్షం ఇస్తాను. అది కాదయ్యా, తిష్ట ఎక్కడ వేసుకుని కూర్చుంటావని అడిగావు కదా, ఎక్కడంటే యత్ మద్భక్తాద్గాయంతే తత్ర తిష్టామి నారదా, నా భక్తులు ఎక్కడైతే సంకీర్తన చేస్తూ ఉంటారో, నా గురించి గానం చేస్తూ ఉంటారో, ఒక పద్యం పాడుకుంటూ ఉంటారో, ఒక శ్లోకం చదువుకుంటూ ఉంటారో అక్కడ తిష్టామి నారదా, నేను అక్కడే తిష్ట వేసుకు కూర్చుంటా సుమా అని చెప్పాడండి పరమాత్ముడు. అలాగా శబ్దమాత్రం కలౌ నామస్మరణాన్ ముక్తి, మనం విషయ వస్తువు అది. నామస్మరణ చేయమన్నారు. నామస్మరణాన్ ధన్యోపాయం. నువ్వు నీ కుక్షింభరత్వానికి పొట్ట పోషించుకోవడానికి అనేక రకాలైనటువంటి కార్యక్రమాల్లో నువ్వు మునిగి తేలుతావు. రోజు కూర్చుని కంచి పరమాచార్యులు వారు నడిచే దైవమైనటువంటి చంద్రశేఖర మహాస్వామి వారు ఏం చెప్పారు? పూజాగృహంలో కూర్చున్నప్పుడు నువ్వు పద్దెనిమిది సెకన్లు కూడా స్థిరంగా కాన్సన్ట్రేట్ చెయ్యలేవు. ఇది కలియుగం, కలి ప్రభావం అంత ఎక్కువగా ఉంది సుమా. అయ్యా మరి ఏం చేయాలండి, నాబోటి ఏమీ తెలియనివాడు ఏం చేయగలడు అని అడిగారట ఒక భక్తుడు. స్మర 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 స్మరణ చేయి నాయనా, నువ్వు ఏ పని చేస్తుండు బండి దొక్కుంటూ స్మరణ చేయి. లోపల అంతర్గతంగా మనసు బుద్ధి అని రెండు వస్తువులు ఉన్నాయి.
అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం.